కూడా మన విషయంలో ఒక రూపాన్ని ఊహించుకున్నాడు. దేవుడు కూడా మనల్ని ఒక స్థాయిలో చూడాలని ఫిక్స్ అయ్యాడు. మనల్ని కూడా ఒక రూపాన్ని ఊహించుకొని ఆ రూపము మనలో ఏర్పడిందాకా మన మీద ఆయన చెక్కడ పని చేసినట్టు, శిల్పి శిల మీద చెక్కడ పని చేసినట్టు దేవుడు మన మీద చెక్కడ పని చేస్తాడు. నిన్న బుధవారం దీని గురించి ఇంకా విపులంగా మాట్లాడాను. దేవుడు మన విషయంలో కూడా అలా జోక్యం చేసుకుని అలా చేస్తాడు అనేది తిరుగులేని సత్యం. ఏ కుమ్మరి కూడా మట్టి ముద్దను తీసుకొచ్చి సార మీద వేసి, సారె అంటే తెలుసా? చీర సారె అనుకునేరు, అది కాదు. సారె అంటే చక్రం. చెగడా బండి తెలుసా? పాత వెనకటోళ్ళు తోలినటువంటి చెక్క గానుల ఎడ్ల బండ్లు తెలుసా? చెగడా బండ్లు అంటారు వాటిని. దాని చక్రం ఉంటది, ఆ చక్రం ఉంటది. ఆ చక్రాన్ని అడ్డం వేస్తాడు, అడ్డం వేసి దాన్ని తిప్పుతాడు, అది తిరుగుతూ ఉంటది. దాని మీద మట్టి ముద్ద వేస్తాడు ఆ మధ్యలో. అది కాపాడేవరా బాబు, ఇప్పుడు నేను వర్ణించలేక చచ్చేవాడిని లేకపోతే. దేవునికి స్తోత్రం. అది సారె అంటే. ఆ సారె మీద మట్టి ముద్దను పెట్టి ఏమనుకుంటాడు మనసులో? దీన్ని కూజా చేయాలనో, లేకపోతే లోటా చేయాలనో, లేకపోతే కుండ చేయాలనో ఏదో ఒకటి తన మనసులో అనుకుంటాడు. అనుకున్న షేపు వచ్చున్నట్లు ఆ సార మీద మట్టి ముద్దను పెట్టి, ఫస్ట్ మట్టి ముద్ద అది, ఇక దాని వ్రేళ్ళుంచి ఆ వ్రేళ్లతోనే దాని షేప్ అంతా తీస్తూ ఉంటాడు. ఆయన అనుకున్న షేప్ వచ్చిందాకా మట్టి ముద్ద పని ఏంటో తెలుసా? సార మీద గిరా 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 తిరగటమే దాని పని. సార్ నా కళ్ళు తిరుగుతున్నాయి సార్, నేను తిరగలేకపోతున్నాను, నోరు మూసుకొని కూర్చో అంటాడు అంతే. నేను ఒక పోలిక అనుకున్నాను, అది వచ్చిందాకా నిన్ను తిప్పుతానే ఉంటా, నువ్వు తిరగాలంతే. ఇప్పుడు కుమ్మరి అనుకున్న పాత్రగా అది రూపుదిద్దడానికి మట్టి ముద్దకి ఏం కావాలి? అది కాదు. దేవునికి స్తోత్రం. పారిపోకూడదు. ఒక తలంపు నా ప్రభు నా మీద కలిగి ఉన్నాడు, ఆయన ఏదో మొత్తానికి నాలో కొన్ని షేపులు చేయాలనుకుంటున్నాడు, నన్ను ఏదో మొత్తానికి రూపుదిద్దాలనుకుంటున్నాడు. ఆయన అనుకున్న రూపు నాలో ఏర్పడిందాకా ఓర్పుతో నేను ఆయన సన్నిధిలో కాచుకుంటాను.